ఎంతో విలువైంది దాన్ని వృధా చేయొద్దు నిర్భయంగా ఓటు వేయండి దేశ భవిష్యత్తు ఓటర్ దేవుళ్ళకే ఉంది మీ విలువైన ఓటును సద్వినియోగం చేసుకోవాలి ఈ పార్టీకి ఆ పార్టీకి ఓటు వేయమని చెప్పడం లేదు అలాగే ఓటుకు నోటు అని తలుచుకొని డబ్బులు తీసుకొని ఓటు వేశారో ఇక మన భవిష్యత్తు అంతే ఓటుకు ఎంత విలువ ఉంటుందో మన మిత్రులు రూపొందించిన సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న ఈ చిన్నపాటి వీడియో చూసి తప్పకుండా ఓటు వేస్తారని జోయల్ టీవీ సెవెన్ యాజమాన్యం భావిస్తోంది ఈ వీడియో చూసినా చూడకున్నా కూడా ఉన్న ఉన్నవారంతా ఓటు వేస్తారు సరే నేను ఆఫీస్కి వెళ్తున్నాను ఆ కుక్కర్లో రైస్ పెట్టని తినేసేయండి అన్నా కొంచెం ఆ ట్యాప్ కట్టే అన్నా సరే సరే అరే చెప్పడం మర్చిపోయినరా ట్యాప్ పోయిందిరా ఒకసారి టెక్ నుంచి ఏ బానే ఉంది కదరా లేదరా చుక్క చొక్క అవుతుందిరా అరే డ్రాప్ డ్రాప్ పడితే ఏమైందిరా నువ్వు మరీ చెప్తావు ఫోన్ చేయొచ్చు కదరా నాకు ఆఫీస్ లేట్ అయిపోతుందిరా నీకు నెంబర్ పంపిస్తా కావాలంటే ఫోన్ చేయి అరే ఎక్కడ ఉన్నారా ఇప్పుడే ఆఫీస్ అయింది అలా గ్రౌండ్కి వచ్చా సరే ఎలక్షన్ వస్తున్నావు మరి ఏ నేను రావట్లేదురా ఓటపోతే ఎలా రా ఏ మన ఒక్కోడైనంత మాత్రం ఏమైంది సరే జాగ్రత్త అయితే సరే ఉంటాను రా చెప్పు లేకపోతే పని అయిపోయింది ఈ పర్స్ ఎవరిది డబ్బులు కూడా ఉన్నాయి వాటర్ ఐడి కూడా ఉంది ఈ పర్స్ మీదేనాదే భయ్యా అనుకుంటా అక్కడ దొరికింది భయ్యా చాలా థ్యాంక్స్ భయ్యా డబ్బులు కూడా ఉన్నాయి ఈ రోజుల్లో ఇలా ఇవ్వడం చాలా గ్రేట్ భయ్య ఒకసారి చెక్ చేసుకోండి అన్ని ఉన్నాయో లేదు డబ్బులు కూడా సరిపోయినాయి అన్ని ఉన్నట్టే డబ్బుల కన్నా విలువైనది ఒకటి మీద నా దగ్గర ఉండిపోయింది ఓ నాకు అవసరం లేదు కూడా ఎందుకు వెళ్ళట్లేదు వచ్చిందే ఒక రోజు ఆ రోజు కూడా ప్రశాంతత లేకుండా జర్నీ ఎందుకు చెప్పండి ఇంత చదువుకున్న మీరే ఓటు వేయకపోతే అలా మీలా చదువుకున్న వాళ్ళు ఓట్లు వేయకపోవడం వల్లే చదువు రాని వాళ్ళ దగ్గర ఓట్లు కొంటున్నారు అయినా నా ఒక్క ఓటు అయిపోతే ఏమైంది భయ్య ఒక్క ఓటే కదని మీరు అనుకుంటున్నారు కానీ మీలా ఒక్క ఓటే కదా బతికించే వాళ్ళ సంఖ్య ఎంత ఉంటుందో మీరు ఆలోచించండి రాదు అరే వాటర్ రావట్లేదంట్రా వాటర్ సేపు మాట ఈ అంతా వాటర్ రావండి అన్నా ఏం మాట్లాడుతున్నారా వాటర్ రాకపోతే ఆఫీస్కి వెళ్ళాలి మనకే అన్నా ఈ కాలనీ మొత్తం రావట్లేదు ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళాలరా ఒక బకెట్ వాటర్ సరిపోతా నీకు నిజంగా ఉన్నాయి రా నీకు ఎన్ని ఎందుకురా సరిపోతావు సరిపోవా అది సరిపోతే వర్క్ ఆఫీస్కి వెళ్ళాలి తీసుకో ఈ బకెట్ నీళ్ళు ఎక్కడ డ్రాప్ డ్రాప్ అన్నా కదరా ఆ డ్రాప్ డ్రాప్ వేస్ట్ అవుతుంది బకెట్ పెడితే ఈవినింగ్ బకెట్ వాటర్ అయిందిరా ఒక్క ఓటే కాదని మీరు అనుకుంటున్నారు కానీ మీలా ఒక్క ఓటే కాదని బద్దకించే వాళ్ళ సంఖ్య ఎంత ఉంటుందో మీరే ఆలోచించండి నీకు వేస్ట్ అయినట్టుగా కనిపించింది ఒక్క డ్రాపేరా కానీ ఎప్పుడు చూడు అసలు నిజం మీ ఒక్కొక్క ఓటు కలిపితే ఒక ప్రభుత్వాన్ని స్థాపించవచ్చు అదే కనుక ఏంటో చెప్పరా ఈసారి నేను ఓటు వేయడం శ్రేవకులం ఓటు ఓటంటే భారం కాదు బాధ్యత